ఇప్ప పువ్వు గిరిజనుల కల్పతరువు, పోషకాలు పుష్కలం, వైద్యశాస్త్రంలోనూ ప్రాధాన్యత. వేసవి నుంచి 3 నెలల పాటు అడవి బిడ్డలకు ఉపాధి. గిట్టుబాటు ధర లేక తగ్గనున్న పువ్వుల సేకరణ. జీసీసీ ద్వారా ఇప్ప పువ్వు కొనుగోలు చేయాలని డిమాండ్. ఆదివాసీ గిరిపుత్రులకు అడవిలో లభించే ఉత్పత్తులే జీవనాధారం. అందులోనూ కాలానుగుణంగా లభించే ఇప్ప పువ్వు అతి ప్రధానమైనది. వేసవిలో మాత్రమే దొరికే వీటిని విక్రయించి గిరిజనులు ఉపాధి పొందుతుంటారు. తెల్లవారు జాముని అడవిలోకి వెళ్ళి ఇప్ప పువ్వును గిరిజనులకు సేకరిస్తారు. చెట్లపై నుంచి కింద పడిన ఇప్ప పువ్వును మధ్యాహ్నానికి సేకరించి ఇంటికి తెచ్చి ఎండబెడతారు. మన్య ప్రాంతంలో నివసిస్తున్న గిరిజనులకు ఇప్ప చెట్ల ద్వారా 3 నెలల పాటు ఉపాధి దొరుకుతుంది. ఖరీఫ్, రబీ పనులు ముగిసే సమయానికి ఇప్ప చెట్లు విరగపోస్తాయి. వీటి పువ్వులు గాలికి నేలరాలుతుంటాయి. ఈ పువ్వులను గిరిజనులు సేకరిస్తారు. వీటితో పాటు మొర్రి పండ్లు సేకరించి ఇంటికి తీసుకువస్తుంటారు. వీటిని సేకరించి మార్చి, ఏప్రిల్, మే నెలల్లో విక్రయించి ఉపాధి పొందుతుంటారు. ఔషధాల తయారీకి ఉపయోగిస్తారు. గిరిజనులు సేకరించిన ఇప్ప పువ్వును జీసీసీల ద్వారా కొనుగోలు చేస్తుంటారు. ఇప్ప పువ్వును ఔషధాల తయారీకి విక్రయిస్తారు. ఈ పువ్వు నుంచి తీసిన తైలాన్ని పక్షవాతం వంటి వ్యాధులకు ఉపయోగిస్తారు. అలాగే దంతాలను శుభ్రం చేసుకోవడంతో పాటు దగ్గుకు, దంతాలకు సంబంధించిన వ్యాధులకు ఔషధంగా పనిచేస్తుంది. ప్రధానంగా స్వచ్ఛమైన ఇప్ప పువ్వుతో తయారు చేసిన సారాను సేవిస్తే వృద్ధాప్య లక్షణాలు త్వరగా రాకుండా ఉంటాయని గిరిజనులు అంటుంటారు. వైద్యశాస్త్రంలోనూ ఇప్ప పువ్వు ప్రాధాన్యతను సంపాదించుకుంది. ఆయుర్వేదంలోనూ మధుక వృక్షం అని పేరు పొందిన గిరిజన ప్రాంతంలోని ప్రజలు ఈ ఇప్ప చెట్లను మాతృమూర్తిగా భావిస్తారు. ఇప్ప పువ్వులో ఎన్నో పోషకాలు. అడవిలో లభించే ఇప్ప పువ్వులు గిరిజనుల నుంచి గింజల నుంచి తీసిన నూనెలో ఎన్నో పోషక విలువలు ఉన్నట్లు శాస్త్రీయంగా నిరూపించబడింది. భారత శాస్త్రీయ సాంకేతిక మంత్రిత్వ శాఖ సహాయంతో 1999లో నిర్వహించిన పరిశోధనలో ఎండిన ఇప్ప పువ్వుల నుంచి పంచదారను తయారు చేసి దీనికి జామ్, కేకు, చాక్లెట్లు తయారు చేసే విధానాన్ని కనిపెట్టారు. ఇప్ప పువ్వు ఎక్కువ కాలం నిల్వ ఉండటానికి మధ్య మధ్యలో ఎండిన వేప ఆకులను వేస్తే ఎక్కువ కాలం నిల్వ ఉంటుందని తెలుసుకున్నారు. కొందరు గిరిజనులు ఇప్ప పువ్వును ఆహారంగా కూడా తీసుకుంటుంటారు. ధర లేక ఇప్ప పువ్వు సేకరణపై తగ్గిన ఆసక్తి. పశ్చిమ ఏజెన్సీ ప్రాంతంలో పాటు పాపికొండలు అభయారణ్యంలో ఇప్ప చెట్లు దాదాపుగా 10,000కు పైగా ఉండవచ్చని అంచనా. ముఖ్యంగా బుట్టాయిగూడెం మండలం, పోలవరం, కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లో ఇప్ప పువ్వు చెట్లు అధికంగా ఉన్నాయి.
అటవీ శాఖ ఆధ్వర్యంలో కూడా దాదాపుగా 5,000 చెట్ల వరకు అటవీ ప్రాంతాలలో ఖాళీ ప్రదేశాలలో నాటి వాటిని పెంచుతున్నారు. గిరిజనులు సేవించిన ఈ ఇప్ప పువ్వులను జీసీసీ అధికారులే కాదు, బయట నుంచి అనేక మంది వ్యాపారులు కూడా కొనుగోలు చేసి తీసుకువెళ్తుంటారు. ప్రస్తుతం కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లో గుత్తకోయలు, బుట్టాయిగూడెం మండలంలో కొండ్రెడ్లు ఈ పువ్వులను సేకరిస్తూ జీవనోపాధి పొందుతున్నారు. అయితే సరైన ధర లభించకపోవడంతో కాలక్రమేపీ గిరిజనులు కూడా ఇప్ప పువ్వును సేకరణపై ఆసక్తి చూపడం లేదు. అలాగే పలు చోట్ల ఇప్ప పువ్వు చెట్లను కూడా నరికివేస్తున్నట్లు సమాచారం. ఇది ఇప్ప పువ్వు గురించిన వివరాలు. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి ఈ వీడియో రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.